హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. చాలా రోజులు అంటే ఇంచుమించు 1 ఇయర్ అవుతుందండి. ఇంకో 2 మంత్స్కి. లాస్ట్ ఇయర్ మా ఊరు శివరాత్రి వీడియో అయితేనే అదే పెట్టాం. దాని తర్వాత అయితే లాంగ్ వీడియోస్ పెట్టలేదు. అంటే ఫుడ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అవి చేసి పెట్టాం, కానీ లాంగ్ వీడియో అయితే పెట్టలేదండి. సో అసలు ఇంతకాలం ఈ 2 మంత్స్ మన ఛానల్లో వీడియోస్ ఎందుకు రాలేదు, అసలు ఏం చేశాను, అన్నీ క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. అలాగే నేను ఒక చిన్న ఫామ్ హౌస్ టైప్ కింద రెడీ చేశానండి. అది ఎందుకు రెడీ చేశాను అన్నది కూడా ఈ వీడియో ఎండింగ్ వరకు కొంచెం కొంచెం మాట్లాడుకుందాం. ఈరోజు ఏంటంటే మన ఫామ్ హౌస్ అంటే చూపిస్తా. అలాగే మా ఇదిలో చిల్డ్రన్స్కి ఇక్కడ చిన్న పార్టీ టైప్ అరేంజ్ చేసామండి. ఆ పార్టీ కూడా మొత్తం మేము వండుకునే వంటకాలు కానించి అక్కడ మేము చేసే ఎంజాయ్ అన్నీ కూడా మీకు చూపిస్తానండి. అలాగే ఒకసారి జస్ట్ అలాగా మా ఫామ్ హౌస్ని చూడండి. ఇక నుంచి రెగ్యులర్గా మన వీడియోస్లో మన ఫామ్ హౌస్ని కూడా చూపిస్తూ ఉంటాను. ఒకసారి చూడండి, వెనకాల చుట్టూరు దడి టైప్ పెట్టాం. ఇవి అయితే మేము వండుకోవడానికి తెచ్చుకున్న ఐటమ్స్ చూడండి, ఐటమ్స్. అలాగే యూట్యూబ్ గురించి కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ కొనుక్కున్నానండి. ఈ 2 మంత్స్లో ఆపేసిన టైంలో కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. అవి కూడా వన్ బై వన్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మన ఫామ్ హౌస్ చూసేద్దాం రండి. ఇదైతే మన యూట్యూబ్ వీడియోస్ కోసం తయారు చేసిన పొయ్యి అండి ఇది. ఇంకా నెక్స్ట్ ఫామ్ హౌస్ చూద్దాం. ఇదిగోండి మన ఫామ్ హౌస్. అంటే మొక్కలు ఇంకా పెద్దగా అవ్వలేదండి, ఒక 2 మంత్స్ అవుద్ది వేసి. చుట్టూరు కొబ్బరాకులతో దడి కట్టాము ఈ విధంగా. ఇంకా ఒక్కో మొక్క కూడా ఇప్పుడే కాయలు తయారవుతూ ఉన్నాయి. ఇవి క్యాబేజీ మొక్కలండి. ఇవి ఒకటి బాగా తయారైందా చూపిస్తాను. ఇదైతే క్యాబేజీ బాగా తయారైందండి. ఇంకో 20 డేస్లో హార్వెస్ట్ చేస్తాం. ఇంకా రిమైనింగ్ మొక్కలు కూడా హార్వెస్ట్కి ఇంకా కొంచెం టైం పడుతుందండి. సో చూసారు కదండి మన ఫామ్ హౌస్. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా ఇద్దరు పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. సో ముందైతే ఆ పిల్లల్ని ఇన్వైట్ చేద్దాం అండి. మన పిల్లలు అయితే వచ్చారండి లైన్లో సైకిల్ వేసుకుని.
Hi. Hi friends. Hi guys. Hi. Hi.
So మన యూట్యూబ్ కోసం అయితే ఈ స్టాండ్ కొనుక్కున్నానండి ఫ్లిప్కార్ట్లో. ఇక్కడ నుంచి వీడియోస్ కూడా ఇంకా నేను ఒక్కనే తీసుకోవాలి. ఈ స్టాండ్తో చేద్దామన్న ఉద్దేశంతో ఇది ఒకటి కొన్నానండి. ఉండి ఇలా ఇక్కడ.
అలాగే ఒక మైక్ ఒకటి తీసుకున్నానండి వైర్ది. ఇంకా వీటితో పాటు ఒక రింగ్ లైట్ అంటండి. అంటే నైట్ ఎప్పుడైనా షూట్ చేసుకున్నప్పుడు నైట్కి వీడియో క్లారిటీ రావడం కోసం ఇది కూడా ఒకటి తీసుకున్నాం. అలాగే మనకి ఫుడ్ వీడియోస్ కదండి, వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవడానికి ఉంటాయని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. ఇది మీషోలో తీసుకున్నానండి. ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. అలాగే ఇంకొక ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను ఉండండి. అది సో రెండైతే మట్టి కుండలు తీసుకున్నామండి. అంటే చిన్న చిన్న అయినా ముంత బిర్యానీకి కానీ అయినా చిన్న వంటకాలు చేసుకోవడానికి రెండు కుండలు తీసుకున్నాం. అలాగే బిర్యానీకి అలాగే చికెన్ కర్రీకి చిన్న గారెలు బూరెలు అలాంటివి వేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఒక ఈ మట్టి కుండ అయితే తీసుకున్నామండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 చెప్పారు, 250కి అయితే తీసుకున్నామండి. ఇది రీజనబుల్లో కాదో కామెంట్ చేయండి. సో ఇది చూసారు కదండి, మన వీడియోస్కి అయితే మన ఓనర్స్ అయినా కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు. మరి కొంతమంది విఐపీస్ అయితే పడుకుని ఉన్నారు. సో ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేయడం స్టార్ట్ చేసామండి. ఇంకా తర్వాత మనకి బిర్యానీ అయితే చెయ్యాలి. అలాగే బిర్యానీతో పాటు ఈరోజు చికెన్ కర్రీ కూడా చేసుకుంటున్నామండి.
ఈరోజు పోస్ట్
సో ఫస్ట్ అయితే బిర్యానీలో కట్ చేసేస్తున్నామండి వెజిటేబుల్స్. బిర్యానీలో ఉల్లిపాయలు కూడా అయితే కట్ చేస్తామండి.
ఇదే అలాగా
బంగాళదుంపలు కట్ చేయాలి.
ఆ చాకు అదట్లేదేమో.
ఇప్పుడు చెప్తాను ఉన్నాను.
అయ్యా, మట్టి ఇంకొంచెం పైకి రాయాలి. అంగ మాడుతుందండి అమ్మ.
ఇంకా ఆల్మోస్ట్ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టేనండి, 75%. ఇంకా దాంట్లో నీరు మరిగిన తర్వాత కొంచెం బియ్యం వేసుకుంటే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకొక వైపు పొయ్యి మీద మన బిర్యానీ ఉడుకుతుండగానే మనమైతే చికెన్ కర్రీలోకి ఉల్లిపాయలు అయితే కట్ చేయడం స్టార్ట్ చేసామండి.
ఇప్పుడు బిర్యానీలోకి అయితే రైస్ వేద్దాం. రైస్ వేసేస్తామండి బిర్యానీలోకి. అసలు బిర్యానీ స్మెల్ ఉందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించేద్దాం.
కొత్తిమీర ఇదిగో చిన్న చిన్న ముక్కల కింద పేపర్లోకి వెళ్ళండి. బటర్ ఉల్లిపాయలన్నీ కూడా ఇలాగే కలిపేసి.
ఇంకా ఫైనల్గా మన బిర్యానీ అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. ఇంక నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం నడండి.
మళ్ళీ మొక్కలు వస్తాయి.
ఇంకా ఆల్మోస్ట్ మన చికెన్ కర్రీలో కూడా కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నామండి.
మూత ఇలాగే సన్నంగా
ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగేసుకుని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం పెరుగు, నిమ్మకాయ వేసుకుని శుభ్రంగా ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఇంకా మన కొత్త మట్టి పాత్రలో అయితే చికెన్ కర్రీ వండడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా గిన్నె వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేగేంత వరకు వేగించుకుని మనం ముందుగా మసాలా పట్టించిన చికెన్ అయితే ఇందులో 1 by 1 వేసుకుని శుభ్రంగా అటు ఇటు కలిపేసుకోవాలండి. ఇంకంతేనండి, ఒక అరగంట సేపు మూత పెట్టి మన చికెన్ కర్రీని బాగా ఉడకనిచ్చేసుకుంటే ఎంతో టేస్టీకరమైన మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
సో ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా కూర్చుండిపోయారు.
భాస్కర్ చూడు.
మన చికెన్ కర్రీ అండి.
హాయ్.
సో ఫైనల్గా తినడం అయితే స్టార్ట్ చేసామండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకే అండి, మా భోజనాలు అయితే ఫైనల్గా కంప్లీట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు ఈ ఫామ్ హౌస్ ఎందుకు రెడీ చేశాను, ఈ చుట్టూరి ఫెన్సింగ్ ఎందుకు కట్టాను అన్న విషయం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను APCNF అంటే ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ ఆఫ్ న్యాచురల్ ఫార్మింగ్లో ఒక 4 years training దాంట్లో జాయిన్ అయ్యానండి. అంటే ఒక జాబ్ టైపే. సో దాని గురించి అని ఈ ఫామ్ హౌస్ అయితే రెడీ చేసాం. ఈ ఫామ్ హౌస్లో పెరిగేటువంటి ప్రతి మొక్క కూడా మనం ఎటువంటి కెమికల్ వాడకుండా ట్రూ 100% న్యాచురల్, అంటే జీవామృతం, ఘనజీవామృతం, అలాగే చేపపిల్ల ద్రవామృతం. సో అంటే కొంతమందికి వీటి గురించి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే మేము వీటికి అప్లై చేసినప్పుడు కూడా నేను వీడియో తీసి చూపిస్తానండి. సో ఇవన్నీ కూడా వేసి వీటిని అయితే పెంచడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ వీటిని వేసుకుని ఒక 2 months అవుతుందండి. 2 months కూడా బాగా ఎదిగినాయి. కొన్ని కొన్ని మొక్కలు ఇప్పుడిప్పుడే కోతకు దగ్గరలో ఉన్నాయి.
కొన్ని మొక్కలు ఇదిగోండి పూత కూడా బాగా వచ్చింది. ప్లాంట్స్ కూడా కొంచెం కెమికల్ ఫీల్డ్ కన్నా చాలా బాగున్నాయండి. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తే ఇది చేయాలి అంటే అదే APCNF ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఓన్ ఫీల్డ్ అనేది ఉండాలండి. ఇది ప్రిపేర్ చేయడానికి నాకు నిజంగా చెప్తున్నాను 2 months పట్టిందండి టైము. ఈ 2 months కూడా ఈ ల్యాండ్ ప్రిపేర్ చేసుకోవడం, ఈ మొక్కల్ని వేసుకోవడం, చుట్టూరు ఫెన్సింగ్ కట్టుకోవడం. అలాగే ఈ 2 monthsలో కూడా నాకు BSc horticulture చదువుతున్నానని చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు చెప్తున్నాను, నేను BSc horticulture చదువుతున్నానండి, ఫైనల్ ఇయర్. సో నాకు ఫైనల్ ఇయర్ సెమ్ ఎగ్జామ్స్తో పాటు ఇది ల్యాండ్ ప్రిపేర్ చేసుకునేది కూడా ఒకేసారి రావడం మూలంగా వీడియోస్ తీయడం కుదరలేదు. అలాగే వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేయలేకపోయానండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి గతంలో తీసినవి, అవి కూడా పెట్టలేక అంత టైము నాకు కుదరలేదండి. ఇక నుంచి అవి కూడా బాగా ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేస్తామండి. అలాగే ఇక్కడ నుంచి ఒక మంచి కొత్త కాన్సెప్ట్తో వస్తానని చెప్పి సంక్రాంతికి శుభాకాంక్షలు చెప్పినప్పుడే చెప్పానండి మీకు. ఆ మంచి కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఫామ్లో పండిన అంటే న్యాచురల్గా పండినటువంటి ప్రొడక్ట్స్ తోటి, I mean ఈ వెజిటేబుల్స్ కానివ్వండి, ఇంకా ఏమైనా ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం కోయడం, మనం ఎప్పుడు వంట చేసుకునే ఏరియాలోనే మనకి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఇక్కడ కూర్చుని తినడం, ఒక చిన్న ఫామ్ హౌస్ టైపు, ఒక చిన్న ఫామ్ హౌస్ టైప్ కింద ఇది మనం తయారు చేసుకున్నామండి. సో అందుకనే చుట్టూరు కూడా కొబ్బరాకులతో చూడండి దడి. మా ఇదిలో నాకు ఈ దడి కట్టడానికి సాయం చేసింది అయితే మా ఇదిలో పిల్లలేనండి. వాళ్ళే వీళ్ళంతా కలిపి నాకు చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు ఈ దడి కట్టిన తర్వాత పొయ్యి అది రెడీ చేసాం. ఇంకా సంక్రాంతి మూలంగానే వీడియోస్ పెట్టలేదండి, ఇక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి కంటిన్యూగా ఈ ఫామ్లో కాసిన ప్రొడక్ట్స్ కొయ్యడం, అక్కడ మన కిచెన్లో వంట చేసుకోవడం. సో ఇక్కడ నుంచి ఒక మంచి కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకైతే రాబోతున్నాం. గతంలో ఎలా అయితే ఆదరించారో ఇప్పుడు కూడా అలా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనం ఈ రోజు వండుకున్న ఫుడ్ ఎలా ఉందో మన పిల్లల్ని అయితే అడుగుదాం, చూసేయండి. ఇప్పుడు మన వాళ్ళని అయితే ఫుడ్ ఎలా ఉందో రివ్యూ చేద్దామండి. ఫుడ్ ఎలా ఉందిరా నీకు?
సూపర్ గా ఉంది. సూపర్ గా ఉంది.
బాగుందా టేస్ట్? అది బాగుందా?
సూపర్. చాలా టేస్ట్ బాగుంది.
ఫుడ్ అయితే మన వాళ్ళకి చాలా బాగా నచ్చిందంటండి. మేము వండుకున్న గిన్నె అంతా కూడా ఖాళీ అయిపోయింది. మేమైతే మిగిలిపోద్ది మళ్ళీ ఎవరికన్నా పెట్టాలేమో అనుకున్నాం. తెచ్చుకున్న ప్రతిదీ కూడా కంప్లీట్గా తినేసారండి, ఎవరు కూడా పాడేయలేదు. సో టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మళ్ళీ చెప్పండి.
Super.
okay,
Next level. Next level.
So చూసారు కదండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే,
ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరూ ప్లీజ్
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.